హల్లెలూయా. శుక్రవారము సంవత్సరంలో అంటే 2025 సంవత్సరము జనవరి మొదలుకొని డిసెంబర్ వరకు 52 శుక్రవారాలు వస్తున్నాయి. జనవరి నెల మొదలుకొని అంటే ఈ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు 52 శుక్రవారాలు. 52 శుక్రవారాలలో మరి ఏప్రిల్ 18వ తారీఖు నాడే ఎందుకు శుభ శుక్రవారము, మంచి శుక్రవారం అంటున్నాము చెప్పండి? ఏప్రిల్ 18 అనగా ఈ రోజునే మంచి శుక్రవారం అంటున్నాము, మిగతా రోజులు మంచి శుక్రవారాలు కావు. ఎందుకు తెలుసు చెప్పండి? యేసయ్య మన కోసము సిలువలో మరణించినాడు గనక శుభ శుక్రవారము కదా. మన కోసము మరణించినాడు కనుక శుభ శుక్రవారం, లేకపోతే కాకపోను. ఆయన చనిపోతే శుభం ఎలా అవుతుంది, మంచి ఎట్లా అవుతుంది? అందుకే ఒక భక్తుడు అంటాడు, ఏమంటాడంటే ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు అంటున్నాడు. ఒకని జన్మదినము కంటే జన్మదినాలు ఎన్నో బర్త్డేలు జరిపించుకుంటారు. ఒక వ్యక్తి రెండే రెండు సార్లు తన జీవితంలో 10 మందికి తెలియకుండా పండుకుంటాడు. పుట్టినప్పుడు, చచ్చిపోయినప్పుడు కదా. పుట్టినప్పుడు ఏమిటో తెలియదు, 10 మంది వస్తారు, చూస్తారు, పోతారు. చనిపోయినప్పుడు కూడా 10 మంది కంటే ఎక్కువనే వస్తారు. కాబట్టి జన్మదినము కంటే మరణ దినమే మేలని ఒక భక్తుడు, ప్రవక్త చెప్తున్నాడు. ఎవరైనా? ప్రసంగి 7వ అధ్యాయము 1వ వచనంలో ఉంటుంది. ప్రసంగిలో 7వ అధ్యాయం 1వ వచనంలో ఒకని జన్మదినము ఇంకా సుగంధ ద్రవ్యముల కంటే మంచి పేరును, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలని ఇక్కడ చెప్పబడుతుంది. అందుకే ఆయన మరణించిన దినము గనక దీనిని శుభ శుక్రవారము, మంచి శుక్రవారము, గుడ్ ఫ్రైడే అని మనము చెప్పుకుంటాం. హల్లెలూయా. మంచి శుక్రవారం మనము చెప్పుకుంటున్నాం కనుక ఇది మనకి చాలా మంచిది. ఆయన గనక శిలువలో మరణించకపోతే, మన పాపాలను బట్టి ఆయన శిలువలో మరణించకపోతే మన గతి ఏమవునో ఇక మనకి తెలిసిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మనకి వాక్యం ఏముందంటే, ప్రభుని యేసుక్రీస్తు మనం ఏదో సింపుల్గా ఒక మనిషి లేదా మానవుడిగా వచ్చాడు, మరి వెళ్ళిపోయాడు. కానీ చాలామంది యూదులు ఇంకా మరి ఇంకా మెస్సియా వస్తాడు వస్తాడు వస్తాడని యూదులు ఏం చేస్తున్నారంటే, వారు గోడ తట్టు తిరిగి గోడ తట్టు తలకాయ కొట్టుకుంటూ మెస్సియా వస్తావా, మెస్సియా ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు అని ఇంకా యూదులే అలా ఎదురు చూస్తున్నారు. కానీ ఆయన ఎట్లాట, ఆయన ఎవరి పోలికలు ఉన్నారట? ఆయన దేవుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొనెను.
దేవుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొనును, తన్ను తాను రిక్తునిగా చేసుకొనును. అంతేకాకుండా ఏంటంటే తండ్రితో దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని తలంచుకోలేదు. ఎవరితో సమానం? తండ్రి పరలోకములో ఉంటాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ రావాలనే తండ్రి చిత్తం? పాపిష్టి లోకానికి రావాలని తండ్రి చిత్తం. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు కింద, ప్రభు తండ్రి అయిన దేవుడు పైన, మరి సమానం ఎక్కడ ఉంటుంది? అట్లా సమానం ఉంటాను అనేది అనుకోలేదు. తండ్రితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని అనుకోకుండా తన్ను తాను తగ్గించుకొని, ఎంతగా తగ్గించుకున్నాడంటే మరణము పొందునంతగా. చూద్దామా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5 నుండి 8 చదువుదాం. 5 నుండి. క్రీస్తు యేసునకు కలిగిన మనసును మీరును కలిగి ఉండి, ఆయన దేవుని స్వరూపము కలిగి ఉండి దేవునితో సమానముగా ఉండుట. చూడండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అనుకున్నాడా? అనుకోలే. తండ్రితో సమానం, తండ్రి తన కుమారుని సమానంగా చేసుకున్నాడు. ఎందుకంటే కొన్ని పరీక్షల్లో సక్సెస్ అయిన కనుక ప్రియకుమారుడా, నువ్వు నాకు ప్రియకుమారుడివి. దేవదూతలతో కానీ ఎవరితో కానీ ప్రియకుమారుడు అని మనకి ఎక్కడ చెప్పలేదు. హెబ్రీయులకు రాసిన పత్రికలో చూస్తాము. హెబ్రీయులకు రాసిన పత్రికలో మరి ప్రభు అయిన యేసుక్రీస్తును మాత్రమే మరి ప్రియ కుమారుడు, ఆ తర్వాత ఎవరిని ఏ దేవదూతలను కానీ ఎవరినైనా కానీ మరి ప్రియ కుమారుడు ఏ దేవదూతలైనా నేను అన్నానా అని చూసారా? హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 1-5లో ఉంటుంది. ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అనియు, నేను ఆయనకు తండ్రి అయినందును ఆయన నాకు కుమారుడై ఉండును అనియు ఆ దూతలలో ఎవనితోనైనను ఎప్పుడైనా చెప్పెనా?
ఎవరిది చెప్పలే, నీవే నా ప్రియ కుమారుడు దూతలతో కానీ ఎవరితో చెప్పలేదు కనుక ప్రియ కుమారుడు తన తండ్రితో సమానంగా ఉన్నాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొద్దకు వస్తున్నాడు, మరి మిగతా లోకాలకు కూడా వస్తున్నాడు, సమస్తాన్ని సృష్టించాడు కదా. కాబట్టి తండ్రి ఎక్కడున్నాడంటే సమీపించరాని తేజస్సులో తండ్రి ఉంటే ఆ సమీపించరాని తేజస్సులోకి ఎవ్వరు వెళ్ళలేకపోతున్నారు. కుమారుడు మాత్రమే వెళ్తున్నాడు. ఎందుకంటే కుమారుడు ఎందుకంటే తండ్రితో సమానంగా ఉన్నాడు కనుక తండ్రి దగ్గరికి వెళ్తున్నాడు, ఇటు మన లోకానికి వస్తున్నాడు, ఇతర లోకానికి కూడా వస్తున్నాడు. కాబట్టి తండ్రితో సమానము అయినా కానీ అట్లా ఉండుట, సమానం ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యం అని అనుకోకుండా ఆయన తన్ను తాను రిక్తునిగా మరి వచ్చాడు. చదవదాం, అదే 6వ వచనం చదవండి. ఇంకా మరియు ఆయన లేదు, ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో 7వ వచనం చూద్దాం. మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. రిక్తునిగా అంటే ఏమి లేనివాడు. భూలోకనంతా సృష్టించిన తర్వాత కనీసం ఆయన జన్మించడానికి పశువుల పాక కూడా లేదు. పశువుల పాకుందా? స్థలం ఉందా? ఇదంతా సృష్టించింది ఎవరు? సృష్టికర్త ప్రభువైన యేసుక్రీస్తే. తండ్రి చిత్త ప్రకారంగా ఆయన ప్రధాన శిల్పినై ఉంటిని తండ్రి యొద్ద అని అంటాడు. ఈ భూమిని ఆకాశమును ఒక ప్రపంచములు, హెబ్రీ రాసిన పత్రికలు చూస్తున్న ప్రపంచాలు అంటే ఎన్ని ఉన్నాయి? మనది ఒక ప్రపంచం, మన ప్రపంచంలో ఎన్ని కంట్రీస్ ఉన్నాయి తెలుసా? ఎన్నో కంట్రీస్ ఉన్నాయి. అట్లనే ఎన్నో ప్రపంచాలు సృష్టించిన ఆ ప్రభువైన యేసుక్రీస్తుకి ఈ భూలోకంలోకి వచ్చినప్పుడు స్థానం లేదు. భూలోకంలో మానవుడికి జన్మించడానికి కనీసం పశువుల పాకలు తొట్టిలో కూడా లేదు, స్థలం లేదు, తొట్టులో పరుండబెట్టెను. అలాంటి ప్రభువైన యేసుక్రీస్తు అంతగా తగ్గించుకొని భూలోకానికి వచ్చాడు. మరణము పొందునంతగా, అనగా ఏ మరణం అంట? ఈ లోకంలో చాలా మరణాలు ఉన్నాయి. మరి వృద్ధాప్య దశలో వచ్చే మరణాలు న్యాచురల్ డెత్ అంటారు కదా, సహజ మరణాలని. కొంతమంది కావాలని తెచ్చుకునేవి ఉంటాయి, సూసైడ్లు ఉంటాయి. ఇవన్నీ మనం చెప్పుకోవటం మంచి పద్ధతి కాదు. కానీ ఈ మరణము ఏ మరణం అంట? మన ప్రభు యేసుక్రీస్తు మరణము శిలువ మరణము. శిలువ మరణం ఎందుకు? వేరే విధంగా మరణింప చేయొచ్చు కదా. లేదు, యూదుల ఆచారం ఒకటి ఉంటుంది. ఏంటంటే మరణానికి తగిన పాపం ఎవరన్నా చేస్తే వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళని చంపి మరి చెట్టుకు వేలాడదీస్తారట.
మరణానికి తగిన పాపం ఎవరైనా చేస్తే వారిని చంపి ఏ విధంగా చంపుతారు అనేది మనకు ఆ డీటెయిల్స్ ఇవ్వలేదు. కానీ ఒక స్త్రీ పాపం చేస్తే రాళ్లతో చంపుదాన్ని పరిగెత్తుకొచ్చారు కదా, ఆ రాళ్లతో చంపాలనో ఎట్లా చంపుతారో తెలియదు. కానీ మరణానికి తగిన శిక్ష ఎవరైనా చేస్తే ఆయనని లేదా స్త్రీని లేదా పురుషుని చంపి చెట్టుకు వేలాడదీస్తారు, సాయంత్రం వరకు ఉంచుతారట. అదే ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయం 22లో వచనం ఉంటుంది. ఒకసారి చూద్దామా? ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 22వ వచనం. మరణ శిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతన్ని చంపి మ్రాను మీద వ్రేలాడదీసి, చాలు చాలు. ఎక్కడట మ్రాను? మ్రాను అంటే ఏంటంటే ఐరను లేకపోతే స్టోన్ అనుకున్నారా? చెక్క. ఏ సిలువను దేంతో తయారు చేశారు? గోల్డా? వెండితో తయారు చేశారా? దేంతో తయారు చేశారు సిలువ? చెక్కతో. అదే మ్రాను అంటేనే చెక్క, చెక్క అంటేనే మ్రాను. కాబట్టి మళ్ళా చదువు 22 వచనం. ఎవరైనా మరణశిక్షకు తగిన పాపము చేయగా అతనిని చంపి మ్రాను మీద వ్రేలాడదీయాలట. సాయంకాలం వరకే, సాయంకాలం రాత్రి తీసేయాలట. అంటే మరి ప్రభువైన యేసుక్రీస్తు మరి మరణానికి తగిన శిక్ష ఏమైనా చేశాడా? పాపం ఏం చేశాడా? చేయలే. చేయకపోయినా తప్పుడు నేరాలు మోపారు ఆ ప్రభుత్వం. మన ఈ మధ్యన పగడాల ప్రవీణ్ గారిని తప్పు నేరాలు అట్ట మోపారో ప్రభువైన యేసుక్రీస్తు మీద అనేకమైన నేరాలు. ఈయన యూదులకు రాజాట, మరి నన్ను చూస్తే తండ్రిని చూసినట్టేనాట. ఈ తప్పులా ఈ అన్నిటిని పట్టుకొని యేసుక్రీస్తుని సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని ఎప్పుడట మట్టల ఆదివారం నాడునో మంచిగా ఆ హోసన్నా జయము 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 జయమని పలికిన ఆ వ్యక్తులే, అంటే యాక్చువల్గా ఆ వ్యక్తులలో లేదు, వెనకుండి కొంత ఫోర్స్ చేస్తున్నారు. ఎవరో తెలుసా? ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు. మీరందరూ పలకండి, యేసుక్రీస్తుని సిలువ వేయండి, సిలువ వేయండి అని మీరే పలకాలి, మేము పలికితే బాగోదన్నారు. అందుకని లోకులు కాకులు, లోకులు కాకులు అంటే వెనక పెద్దవాళ్ళు ఎవరన్నా అధికారులు ఉండి అరే ఇది మాట్లాడరా అంటే మాట్లాడతారు. అట్లనే ఈ అధికారులు ఏం చేస్తారంటే ఆ జనాలందరినీ సిలువ వేయండి, హోసన్నాక జయమ జయమని పలికిన వాళ్ళతోనే యేసుక్రీస్తుని సిలువ వేయండి, యేసుక్రీస్తు సిలువ వేయండి అని వాళ్ళ నోట్ల నుంచే పలికిచ్చారు. కానీ ఆయన సిలువ వేయటానికి ఏ నేరము లేదు. ఆయన ఒక సవాలు విసురుతాడు, ఏమనంటే నాలో పాపము ఉందని ఎవడైనను నిరూపించగలడా అని ప్రభు అయిన యేసుక్రీస్తు పెద్ద సవాలు చేస్తారు.
ఎవ్వరు నిరూపించగలలేవు. ఏ ఆయన నోటి మాట ద్వారా కానీ క్రియ ద్వారా కానీ ఏ మాత్రం ఆయనలో పాపం లేదు. ఈ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని అనుకోకుండా మన లోకానికి, పాపిష్టి లోకానికి వచ్చి మన కోసము శిలువలో మరణించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇదంతా తండ్రి చిత్తమే. మనకి అతన్ని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. ఎవరితో చెప్పారు ఈ మాట? తండ్రి అయిన దేవుడు కుమారుని యేసుక్రీస్తు గురించి చెప్తాడు. అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను అనుకుంటాడు. సాతానుతో పోరాడలేక ఓడిపోయాడు, శిలువ ఓడిపోయాడు. సాతానుతో పోరాడలేక శిలువలో ఓడిపోయారని చాలామంది అన్యులు ఏమనుకుంటారంటే ఈ విధంగా అనుకుంటారు. కానీ తండ్రి చిత్తం ఏంటట? అతనిని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమని యెషయా గ్రంథము 53:10 ఉంటుంది. చదవండి ఒకసారి. అతనిని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను. ఈ వ్యాధి బాధలన్నీ కలగజేసాం. మనకి ఎట్లా వ్యాధులు ఉంటాయో ఆయనకు కూడా ప్రభు యేసుక్రీస్తు గానికి నాకు ఈ వ్యాధి ఉంది అని చెప్పుకోలేదు ఎవరితో. విత్తిని క్షణములోనే ఆ వ్యాధులను తొలగిపోతున్నాయి. ఒక రోగిని స్వస్థపరచాడంటే రోగులను దురాత్మలను ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంటాడుతాను, వెంటనే మళ్ళీ ఆయన తొలగించుకుంటున్నాడు. ఆయన కూడా కొన్ని వ్యాధి కలిగినా కానీ వెంటనే కొన్ని క్షణాలనే తొలగిపోయాయి. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవు వేయటం ఎవరికి ఇష్టమైందట? తండ్రికి, యెహోవాకు ఇష్టమాయెను కదా. ఇంకా 5వ వచనం కూడా చూద్దాం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు నలగగొట్టబడెను. ఎవరి కోసమట? మన కోసమే, మన కోసమే ఆయన నల్లగొట్టబడి. ఎట్లా నల్లగొట్టబడటం? కొరడా దెబ్బలు. ఎన్ని కొరడా దెబ్బలట? 40? ఒక్కటి తక్కువ 40. 40 వాళ్ళకి యూదులకి ఇష్టం లేదు. 40 సంఖ్య ఇష్టం లేక ఒకటి తగ్గించారు. 45 రోజు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి కదా, అట్లా యూదులకు వాళ్ళకి ఇష్టం ఉండదు 40 అనేది. ఒక్కటి తక్కువ 40 దెబ్బలు కొట్టారు. ఈ విధంగా ఆయన్ని గాయపరిచారన్నమాట. ఇంకా మన దోషములు బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ఇదంతా మన కోసమే ప్రభు యేసుక్రీస్తు శిలువలో మరణించడం జరిగింది. కనుక నేను ఏ పాపం చేయలేదు, నేను మంచివాడిని, మరి యేసు ప్రభు నా కోసం చనిపోలేదని మనం అనుకోవద్దు. మనలో జన్మ పాపం, కర్మ పాపం. కర్మ అంటే చూస్తేనే పాపమే, చూస్తే పాపమే. మంచి చూపు చూస్తే ఓకే. మరి ఈ వాక్యం ఏముంటుందంటే, నిన్ను నీ ఎడమ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే ఏం చేయాలట?
ఎడం కన్ను ఎట్ట చేస్తుంది? చూస్తే రెండు కళ్ళే చూడాలి కదా ఒకరిని. రెండు కళ్ళు చూడాలి. చూస్తేననుకో, గోడకెళ్ళి కానీ ఎవరినైనా చూస్తున్నానుకో, రెండు కళ్ళు చూస్తాయి కదా, రెండు కళ్ళు పెరికేయాలి కదా. అంటే ఫస్ట్ ఇట్లా చూడంగానే మరి ఎడమ కన్ను ఫస్ట్ చూస్తుందో కుడి కన్ను ఫస్ట్ చూస్తుందో, కానీ దేవుని వాక్యం ఏంటంటే చూపులో కూడా పాపం ఉంటుంది. అందుకే ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయములందు, ఆ స్త్రీ అంతే పురుషుడు అంతే. మనకి ఆడ స్త్రీ గురించి ఉంది కానీ పురుషుడు కూడా అంతే, స్త్రీ కూడా అంతే, పురుషుడు కూడా అంతే. కాబట్టి చూపు అంటే మనకు ఒక భక్తుడు అంటాడు యోబని, మరి నేను నా కంటితో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలా చూడగలను? కంటితో ఏ నిబంధన చేసుకుంటాట? మంచి సహోదర సహోదరి భావంతో చూస్తే ఓకే, చూసి ఆలోచన దురాలోచన వెళ్ళి పెంచుకుంటే తన హృదయంలో పాపం చేసినట్టు ఈ భక్తుడు మరి ఈ విధంగా నిబంధన చేసుకున్నాడు. అంటే మన కంటి ద్వారా, హృదయం తలంపుల ద్వారా, లేకపోతే దురాలోచనల ద్వారా, మరి ఇంకా చెప్పుడు వార్తల ద్వారా మనము కూడా ఎన్నో ఎన్నో చూస్తుంటాం కనుక మనము పాపం చేసిన వారం కనుక మన పాపముల నిమిత్తము ప్రభు యేసుక్రీస్తు శిలువలో మరణించాడు. దేవుని స్తోత్రం. సరే, నాకు ఇచ్చిన ఒక వాక్యం ఏంటంటే నాలుగో వాక్యం. ఇంతవరకు ముగ్గురు సహోదరులు సహోదరీలు మంచిగా చెప్పారు. కానీ నేను వాళ్ళని చూస్తుంటే నేను వాళ్ళతో మంచిగా అంత చెప్పలేనేమో అనుకున్నాను. ఎందుకంటే ఇది ఆయన ప్రకటించుట ప్రారంభం చేశాడట ప్రభు యేసుక్రీస్తు. ఏ రాజ్యం అట? యోహాను బాప్తిసం ఇచ్చే యోహాను కూడా అదే మాట చెప్పాడు. మరి ప్రభు యేసుక్రీస్తు కూడా పరలోక రాజ్యము సమీపించింది గనక మారు మనసు పొందండి అని మరి మత్తయి సువార్త 4వ అధ్యాయం 17 వచనంలో ఉంటుంది. చూడండి ఒకసారి, మత్తయి సువార్త 4:17లో యేసు అంటాడు, యేసు ప్రభు అంటాడు ఏమని? పరలోక రాజ్యము సమీపించున్నది గనక మారు మనసు పొందుడని చెప్పుచు సువార్త ప్రకటింప ప్రారంభం చేశాడు ప్రభు యేసుక్రీస్తు. అంత ముందు మాట్లాడాడు, కానీ అవి ఏంటి అంటే చివరి మాటలు కావు. ఈ 7 మాటలు అనేది చివరి మాటలు. మళ్ళీ 7 మాటల తర్వాత ప్రభు యేసుక్రీస్తు మనిషి కుమారుడిగా మళ్ళా రాడు, ఇక మళ్ళా మాట్లాడనే ఉద్దేశంతో 7 మాటలకు ప్రత్యేకత ఉంది. ఎన్నో మాటలు మాట్లాడాడు, స్వస్థపరిచాడు అని సువార్త ప్రకటిస్తూ రోగులని స్వస్థపరిచాడు, దెయ్యాలు ఎల్లగొట్టాడు, చాలా మాటలు మాట్లాడుకుంటున్నాడు. కానీ ఈ సెలవులో మాట్లాడిన 7 మాటలు చాలా స్పెషల్. ఈ 7 మాటల తర్వాత ఇంకొక మాట ఉంటుందా?
ఇక ఉండదు. ఆయన ప్రాణం విడుస్తాడు, ప్రాణం విడుస్తాడు, మాటలు ఉండవు. మనిషి కుమారుడుగా మనిషిగా వచ్చాడు కాబట్టి 7 మాటలకే ప్రత్యేకత ఉండదు. కాబట్టి 7 మాటలలో నాలుగో మాట ఏమనుకున్నాం? ఏలీ ఏలీ లామా సబక్తా అని మత్తయి సువార్త 27:46లో చూస్తున్నాం. ఏలీ ఉందా? ఏలోహి అని ఉందా? రెండు చోట్ల రెండు రకాలు ఉంది, రెండు కరెక్టే. మత్తయి సువార్త 27:46లో ఏమనుందంటే ఏలీ ఏలీ లామా సబక్తా. దానికి అర్థం ఏంటండి? అర్థం నా దేవా. మనం అనుకోవాలి, మనం ఏమనుకోవాలి? ప్రభు యేసుక్రీస్తు నా దేవా ఆయన అన్నట్టు కాదు, మనం అనుకోవాలి. ఇప్పుడు ఇది మన కోసం, ఇదంతా బైబిల్ రాసిందంతా ఒక భక్తుడు ఆయన ఏదో ఆయన రాసుకున్నాడు కాదు, మన కోసం రాయబడింది. నా దేవా, ఏలి అంటే అర్థం నా దేవా. మళ్ళా ఏలి అంటే ఏంటి? నా దేవా. లామా అంటే ఏంటి? నన్నెందుకు. సబక్త అంటే చెయ్యి విడిచితివి. నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. ఆయన కొద్ది కాలమే చెయ్యి విడిచాడు. ఎంతకాలం? ఎంతకాలం? కొద్ది కాలమా? 3 రోజులు మాత్రమే. 3 రోజులు, శుక్రవారము, శనివారము, ఆదివారం. 3 రోజులు ఎట్టేం చెప్పండి? ఈరోజు 12 గంటల నుంచి రేపు 12 గంటలకు ఒక రోజు, అట్లా లెక్కండి. 3 రోజులు వస్తున్నాయా? కానీ ఎట్లా వస్తున్నాయి?
గురువారం రాత్రి పట్టబడిపోయిన రాత్రి నుంచి లెక్క.
ఇక్కడ యాక్చువల్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మరి మనం ప్రభు యేసుక్రీస్తు 40 రాత్రులు 40 పగుళ్ళు ఉపవాసం ఉన్నాడు కదా. యూదుల లెక్క ప్రకారంగా 40 + 40 80 రోజులు లెక్కేసుకోవాలి. అట్లా ఒక రాత్రి, ఒక పగులు, ఒక రాత్రి, 3 రోజులైనాయి. ఏ రాత్రి అట? శుక్రవారం నాడు కంప్లీట్గా ఒక రాత్రి ఆయన రెస్ట్ తీసుకున్నాడు. ఇంకా శనివారం కంప్లీట్గా పగులు, అది రెండో రోజు అయింది. మళ్ళా శనివారం రాత్రి ఉంటుందా? అందుకని 3 రోజులు అయినాయి కదా. 3 రోజులు తండ్రితో ఎడబాటుకున్నాడు. దేవుని స్తోత్రం. మనం 3 రోజులు అంటే అమ్మో 3 రోజులా అనుకుంటాం, కానీ దేవునికి 3 సెకండ్ల కింద లెక్క కదా. ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములు, 1000 సంవత్సరాలు ఒక దినం వలె ఉన్నదని మనం 2 పేతురు పత్రిక, పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో చూస్తున్నాం కదా. ప్రభు దృష్టికి ఒక దినము 1000. చూడండి పేతురు రాసిన పత్రిక, దినములు కాదు సంవత్సరములు. 2వ పేతురు రాసిన పత్రిక సంవత్సరాలు, దినాలు కాదు. అది కూడా ఉంది ఆ రెఫరెన్స్, కానీ మనం ఇక్కడ చూద్దాం. పేతురు రాసిన 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయం ఉంటుంది.
ఎవరైనా ఒక్క సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను, 1000 సంవత్సరములు ఒక దినము వలెనో ఉన్నాయన్నమాట. 1000 సంవత్సరం ఒక దినము, ఒక దినము 1000 సంవత్సరాలు ఉన్నాయి. అంటే మనకి 3 రోజులు అనిపిస్తుంది, కానీ మరి తండ్రికి కుమారుడికి 3 సెకండ్లు లేదా 3 సెకండ్ల కంటే తక్కువే ఉండొచ్చు. మనకు 3 రోజులు సమాధి అంటే ఆయన తండ్రితో ఎడబాటుకున్నాడు. నా చెయ్యి ఎందుకు విడిచితివి అంటే తండ్రితో 3 రోజులు ఎడబాటుకున్నాడు అంటే తండ్రికి కుమారుడికి ఒక 3 సెకండ్లు లేదా ఇంకా అంతకంటే తక్కువే. కాబట్టి తండ్రితో కొంచెం ఎడబాటు కలిగి ఉన్నాడు ప్రభు యేసుక్రీస్తు. ఎడబాటు ఉండటం వల్లనే మనకు మోక్షం దొరికింది, మనకి మోక్షము దొరికింది. కాబట్టి దీనికి జతవాక్యం కూడా మనకుంది. ఎక్కడంటే కీర్తన 22వ కీర్తనలో కూడా దీనికి జతవాక్యం ఏంటంటే మరి దీని వాక్యం నెరవేర్పు అనేది ఉంటుంది. కీర్తన 22లో 1వ వచనం చూడండి. నా దేవా నా దేవా నన్ను ఎలా విడనాడితివి. చూసారా? దీనికి జతవాక్యము పాత నిబంధన గ్రంథములో కీర్తనలో 22:1 కూడా ఉంటుంది. నా దేవా నా దేవా, ఏలి ఏలి సబాక్త అంటే నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివి. తండ్రితో ఉన్నంతకాలం సంతోషం, సమాధానం, ఆనందం ఉండే ఒక మరి 3 సెకండ్ల పాటు తండ్రితో మరి దూరంగా ఉంటే చాలా మరి బాధతో ఆయన మరి ఇలా ఉన్నాడు. కానీ ఇదంతా తొలగిపోవాలని కూడా ఆయన ప్రార్థన చేస్తే పోవును. కానీ ఆయన ఏమంటాడంటే నేను నా తండ్రి చిత్తము నెరవేర్చటానికే వచ్చినాను. ఎవడైనను ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా ప్రాణాన్ని నేనే పెట్టుచున్నానని ప్రభు యేసుక్రీస్తు అక్కడ యూదా ప్రజలందరికీ చెప్తాడనమాట. ఎవడు నా ప్రాణము తీసుకుని నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. ఆ క్షణములు ప్రార్థన చేస్తే తండ్రి మరి కొద్ది కష్టతరంగా ఉంది ఈ శిలువ యాత్ర, శిలువ యజ్ఞం చాలా కష్టంగా ఉంటుంది. మరి నాకు ఇది దూరం చేయి, నీ చిత్తం మీద దూరం చేయి, ఆయన నీ చిత్తమే అని అంటాడు కదా. కాబట్టి ఆయన ఏంటంట, ఆయన చేతిలో ఉంది ఏటట, ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే నా ప్రాణమును పెట్టుచున్నానని చెప్తాడు. ఆయనకు ఆయనే పెడుతున్నాడు, తండ్రి చిత్తం ప్రకారంగా పెడుతున్నాడు. ఒకవేళ తండ్రికి ప్రార్థన చేస్తే ఎంతమంది పంపిస్తారట? ఆ సమయంలో నేను తండ్రిని వేడుకొనినా. చూడండి, ఎందానికి రెఫరెన్స్ ఎవడో నా ప్రాణం తీసుకున్నా అనేది యోహాను సువార్త 10:18 ఉంటుంది. అది మీరు నోట్ చేసుకోండి. ఎంత మునుపు చెప్పాను కదా, ఎవడునో నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నానని యోహాను సువార్త 10:18 ఉంటుంది. ఇంకొక రెఫరెన్స్ ఏంటంటే మత్తయి సువార్త 26:53లో ఏముంటుందట? ఆ సమయమున నేను 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే పంపును అని రక్షించడానికి తండ్రి కొంచెం కష్టంగా ఉంటుంది, ఇప్పుడు కాదు ఇంకొకసారి నేను సిలువ యజ్ఞం చేస్తా అని ప్రార్థన చేశాడు అనుకో, ఎంతమంది అట? 72,000 మంది. ఒక సేన వ్యూహ అంటే 6,000 అట, 6 × 12 72,000 మంది దోతులు, మహాదోతులు. దోతులు అంటే మామూలు దోత కాదు. ఒక దూత కుడి పాదము భూమి మీదను ఎడమ పాదము సముద్రం మీద పెట్టిన అలాంటి దూతలు పంపిస్తారట. అలాంటి 72,000 మంది, 72,000 మంది వస్తారు. వాళ్ళు వచ్చి రక్షించును, కానీ నేను వేడుకొన్న దలుచుకోలేదు, నా తండ్రిని చిత్తం నెరవేర్చడం కోసమే నేను వచ్చానని మరి ప్రభు యేసుక్రీస్తు ఆ మాట పలుకుతాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం అంతా మన కోసమే. ప్రభు యేసుక్రీస్తు అక్కడ చెప్పాడు కదా, ఆయన కోసం అనుకోవద్దు. కానీ నా దేవా నా దేవా నన్ను రక్షించినందుకు నీకే స్తోత్రం మనం ఇప్పుడు ఏం చేయాలి? ఆయనకు స్తోత్రం చెల్లించాలి. నా దేవా నా దేవా నన్ను నీ రక్తమిచ్చి రక్షించినందుకు నీకే స్తోత్రం అని మనం చెప్పుకోవాలి. విడనాడు అని అన్నదిగా దేవుని స్తోత్రం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు మన కోసం ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన దేవుని కోసం మనం ఏమి ఇవ్వగలము? కోడిగా గొర్రె పిల్లల రక్తాన్ని ఇస్తామా? 1000 పొట్టేల రక్తం ఇస్తామా? ఇచ్చినా అవి నిన్ను నావే కదా, నేను సృష్టించిన సృష్టిని నాకే ఇస్తావా అంటాడు. కనుక మనం ఏమి ఇవ్వాలి? ఆయన రక్షణ ఇచ్చినందుకు హృదయము ఇవ్వాలి. మన హృదయం ఇవ్వాలి. ప్రభువా నా హృదయం నీకే, నా హృదయం ఒక రండి, నా హృదయం ఖాళీగా ఉంది, నా హృదయం రండి. హృదయంలో అనేక దురాలోచనలు పెట్టుకొని నాలోకి రా ప్రభువా, నాలోకి రా ప్రభువా, పరిశుద్ధాత్మ నాలోకి రా, నాలోకి రా అంటే రాడు. ఎందుకు? దురాత్మలు పోగొడితేనే, ఖాళీగా ఉంటేనే ప్రభు యేసుక్రీస్తు మనలోకి వస్తారు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు ఆకాశము సింహాసనం భూమి నా పాదపీఠ అంత పెద్ద దేవుడైనా సరే మన చిన్న హృదయంలోకి వస్తారు. కనుక మనము నా దేవా నా దేవా నా హృదయకులు రండి, నాకు రక్షించినందుకు నీకే స్తోత్రం అని మనము ఆయన్ని పొగడటం చాలా ఉచితం. చిన్న ప్రార్థన చేసుకొని మిగతా సమయము ముందుకు సాగిపోదాం. స్తోత్రముల ప్రభా, ప్రేమల తండ్రి దేవా, మీకు స్తుతి స్తోత్రముల ప్రభా. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడితివని మా కోసము ప్రాణం పెట్టిన దేవా, తండ్రిని వేడుకున్నావు ప్రభా, మీకే స్తోత్రం. ఎంత భయంకరమైన యాతన ప్రభా, నైనా నైనా మీకే స్తోత్రములు ప్రభా. ఒక కోడిని గొర్రెని బలి అంటే ఒక క్షణములోనే బలిస్తారు, కానీ చిత్రహింసలు చేయరు. మిమ్మల్ని అయితే నాయనా ప్రభా సుమారు ఉదయం 9 గంటల నుండి నాయనా సాయంత్రము నాయనా ప్రభా 3 గంటల వరకు, అంటే మొత్తం 6 గంటల వరకు మిమ్మల్ని చిత్రహింసలు పెట్టారు ప్రభా రాజా.
చిత్రహింసలలో నాయన మీరు అనేకమైన బాధలు పడుతూ పడుతూ నాయన ప్రభా ఏడు మాటలు కష్టతరంగా మాట్లాడావు. మీకు స్తోత్రములు ప్రభా. ఈరోజు ఏడు మాటలను బట్టి నాయన మా హృదయంలో మీరే నివాసం చేయండి నాయన. మీకే స్తోత్రములు, మీకే స్తోత్రములు ప్రభా. దయగల తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు ప్రభా. ఈ యొక్క ఏడు మాటలు, ఇంకా జరగబోయే మూడు మాటలు కూడా మా హృదయములలో నాయన ప్రభా విత్తనములుగా వెదజల్లండి నాయన. మంచి నేల విత్తబడేటట్టుగా వెదజల్లండి, సహాయము దయచేయండి. కార్యక్రమం అంతవరకు మాతో తోడుగా ఉండండి. వచ్చిన ప్రతి బిడ్డలు బట్టి మీకు స్తుతి స్తోత్రములు ప్రభా. మీరే సహాయం దయచేయమని, దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.